మన ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరాన్ని విపత్తుల నుండి ఎలా కాపాడుకోవాలి అన్నది మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. విపత్తులు మనకి రెండు రకాలుగా ఉంటాయి. ప్రకృతి సిద్ధమైన విపత్తులు అంటే తుఫాన్లు, సముద్ర మట్టం పెరగడం, తీర ప్రాంతపు కోత, సముద్రంలో భూకంపాలు, సునామీలు, సముద్రంలో అగ్నిపర్వతాల పేలుడు. ఇవి కాకుండా మానవ చర్యల వల్ల విపత్తులు రెండో రకాలు. అవేంటంటే సముద్రంలోకి పరిశ్రమ నుండి రసాయన కాలుష్యం విడుదల, సముద్రాల్లో కట్టడాలు, ప్లాస్టిక్ వ్యర్థాల వల్ల కాలుష్యం, తీర ప్రాంతాల్లో చెట్ల నరికివేత, సముద్ర తీరానికి దగ్గరగా నిర్మాణాలు, సముద్రాల్లో నౌకల వల్ల అణు ఇంధనం వల్ల కాలుష్యం. ఈ ఆంధ్రప్రదేశ్ తీరాన్ని చూడండి, మీకు ఎలా ఉంటుందంటే చాలా మట్టుగా ఒక ట్రయాంగులర్ ఆకారంలో ఉండి దక్షిణం వైపు అంతా అక్కడ కృష్ణా గోదావరి నదులు ఒక అర్ధచంద్రాకారంలో ఉన్న ఒక డెల్టా ఏరియాలో ఉంటుంది. కాకినాడ దాటి విశాఖపట్నం, కళింగపట్నం వెళ్ళేటప్పటికి మనకి ఈస్టర్న్ ఘాట్స్ పర్వత శ్రేణులు ఉంటాయి. అంటే ముఖ్యంగా నార్త్లో పర్వతాలు, సౌత్లోను డెల్టా ఏరియా మెయిన్గా ఉంటాయి. ఇది మన కోస్తా తీరం ఎంత దూరం ఉందో అది కూడా చూద్దాం. ఆంధ్ర తీర ప్రాంత వివరాలకు వస్తే సుమారు 10,053 కిలోమీటర్ల పొడవు ఉంది. శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం శ్రీకాకుళం జిల్లా నుంచి సౌత్లో తడ నెల్లూరు జిల్లా వరకు సుమారు 9 జిల్లాలు ఉన్నాయి. ఆంధ్ర కోస్తాలో వివిధ విభాగాలు ఏమిటంటే కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతం, తూర్పు కనుమల కొండల ప్రాంతం, చిన్న చిన్న బేస్ అంటారు అఖాతాలు, నిజాంపట్నం, మచిలీపట్నం, ఉప్పాడ, కాకినాడ బేలు, మర అడవుల ప్రాంతాలు కొరింగా దగ్గర ఉన్నాయి, కృష్ణా గోదావరి నదుల పాయల దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి ఎన్నో చారిత్రాత్మక ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఎర్రమట్టి దెబ్బలు, తొట్లకొండ, బావికొండ, ఇటువంటి చాలా హిస్టారికల్గా ఇంపార్టెంట్ ప్లేసెస్ కూడా కోస్తా తీరంలో ఉన్నాయి. ఆంధ్ర తీర ప్రాంతంలో మనం ఎదుర్కొంటున్న విపత్తులు ఏమిటి అంటే, ఒకటి తుఫాన్లు, అంటే సహజ విపత్తుల్లో సునామీలు, సముద్రం కోత, సముద్ర మట్టం పెరుగుదల, కుచించుకుపోతున్న తీరం, చిన్న తరహా భూకంపాలు, ఇవన్నీను. మానవ తప్పిదంతో వచ్చిన విపత్తులు ఏంటంటే సముద్ర కాలుష్యం, తీర ప్రాంతపు కోత, ప్లాస్టిక్ వ్యర్థాల విడుదల, తీర ప్రాంత వృక్ష సంపద వినాశనం, తీర ప్రాంతంలో కట్టడాలు, తీర ప్రాంతాల్లో రొయ్యల పరిశ్రమల వ్యర్థాలు, తీర ప్రాంతాల్లో భూగర్భ జలాలని డెవలప్మెంట్ పేరుతో విపరీతంగా మనం తోడేస్తున్నాం. డెల్టా ప్రాంతాల్లో మితిమీరిన చమురు అన్వేషణ, నౌకల నుండి వ్యర్థాలు వదిలేయడం, కబ్జాకు గురవుతున్న చారిత్రాత్మక ప్రదేశాలు. ఇవి ఆంధ్ర తీర ప్రాంతంలో ఎదుర్కొంటున్న సహజ విపత్తులు, మానవ తప్పిదాలతో జరిగిన విపత్తులు.
ఏ ప్రాంతాల్లో ఏ విపత్తులు ఉన్నాయో మనం దాన్ని కొద్దిగా స్టడీ చేస్తే డెల్టా ప్రాంతాల్లో వరదలు, గ్రామాల ముంపు, చమురు ఖనిజాల అన్వేషణ జరుగుతోంది. ఈ బేస్ తీసుకుంటే నిజాంపట్నం, కృష్ణపట్నం, మన మచిలీపట్నం ఈ బేస్ తీసుకుంటే వీటిలో తుఫాన్లు ఎక్కువగా ఇక్కడ దాటుతుంటాయి, గ్రామాల ముంపుకు గురవుతుంటాయి. పట్టణ తీరాలకు వస్తే వృక్ష సంపద క్షీణించిపోతుంది. అర్బనైజేషన్ మూలాన, అపార్ట్మెంట్ కల్చర్ మూలాన, సముద్రపు కోత ఎక్కువగా ఉంటుంది, సీ లెవెల్ రైజ్ అవడం మూలాన మితిమీరిన భూగర్భ జలాలు వాడేస్తున్నాం. కోస్తా తీరంలో ప్లాస్టిక్ వ్యర్థాలను కూడా ఇక్కడే వదిలేస్తున్నాం ఎక్కువగా. రసాయనిక పరిశ్రమల నుండి విషవాయువులు వస్తున్నాయి, విషపు నీరు విడుదలవుతోంది. మితిమీరిన సముద్రపు వేట కూడా ఎక్కువైపోయింది. అలాగే కోస్తా తీరంలోనేమో రొయ్యల వేటలు, రొయ్యల పరిశ్రమలు. నౌకాశ్రయాల దగ్గరకు వస్తే సముద్రపు ఇసుక ప్రవాహానికి ఈ నౌకాశ్రయాలు ఆటంకం కలిగిస్తాయి. నదీ తీరవాహక ప్రాంతాల్లో చిన్న చిన్న తరహా భూకంపాలు, పెద్దవి కాకపోయినా గోదావరి, గుండ్లకమ్మ, నెల్లిమర్ల, నాగవాళి దగ్గర 3 to 4 magnitude భూకంపాలు. అవి కాకుండా చారిత్రాత్మక ప్రదేశాలు ఎక్కడున్నాయి, అక్కడ భూ కబ్జాలు, అనధికార కట్టడాలు, తొట్లకొండ, బావికొండ, మరి తర్వాత ఏంటంటే ఈ ఎర్రమట్టి దిబ్బలు, ఇవన్నీ వస్తాయన్నమాట. ఆంధ్ర తీర ప్రాంత రక్షణకు మనం ఏ చర్యలు చేయాలి? అన్ని కోస్తా తీరాలకు సంబంధించిన కొన్ని దీర్ఘకాలిక నివారణ చర్యలు తీసుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అప్పటికప్పుడు తీసుకోవాల్సి ఉంటాయి. అన్ని కోస్తా ప్రాంతాలకు సంబంధించి ఏం చేయాలి? తీర ప్రాంతాల్లో వృక్ష సంపదను పెంచాలి. తుఫాన్ను ఎదుర్కోవడానికి తట్టుకునే వృక్షాలను తీరం వెంబట పెంచాలి. కోస్తా పరిరక్షణ ఉంది మనకి, CRZ ఒక 500 మీటర్ల వరకు హైటైడ్ నుంచి మనం ఏ కట్టడాలు చేయకూడదని ఉంది. ఆ చట్టాన్ని మనం చాలా ఖచ్చితంగా పాటించాలి. తర్వాత రసాయనిక ప్లాస్టిక్ వ్యర్థాలను సముద్రంలోకి వదలకుండా చూసుకోవాలి. చమురు ఖనిజ వాయువుల బదులు కాలుష్యరహితమైన సహజ శక్తులైన సౌరశక్తి, సోలార్ ఎనర్జీ, వాయుశక్తి, విండ్ ఎనర్జీ వీటిల వాడకాన్ని మనం ఎక్కువ ప్రోత్సహించాలి. అభివృద్ధిని ఒకే ఒక కోస్తా ప్రాంతానికే కాకుండా, అంటే పట్టణ ప్రాంతానికే, కోస్తా ప్రాంతం అంటే పట్టణ ప్రాంతంలోనే కాకుండా తీరం వెంబడి ఇతర ప్రాంతాలకు కూడా మనం ఆ అభివృద్ధిని విస్తరించాలి. విపత్తుల సమాచారానికి సత్వరం అందేలాగా నివారణ చర్యలు వేగంగా చేపట్టేలా నూతన సమాచార పరిజ్ఞానం, శాటిలైట్ టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, ఇప్పుడు ఏఐ పరిజ్ఞానం వస్తుంది. వీటిలన్నింటితోనూ కూడా ఈ విపత్తులు, హజార్డ్స్, సైక్లోన్స్ గురించి పర్టికులర్గా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఫాస్ట్గా చాలా తక్కువ టైంలో చాలా క్లోజ్ డిస్టెన్స్లో తెలిసేటట్టుగా మనం అభివృద్ధి పరుచుకోవాలి. తర్వాత ఈ ఒక ప్రాంతాన్ని బట్టి ప్రాంతాల వారీగా చేయాలి అంటే మాత్రం ఆంధ్ర తీర ప్రాంతాన్ని ఆయా ప్రాంతపు విపత్తుల ఆధారంగా విభజించాలి. విపత్తులను పరిశీలించే డీటెయిల్స్ మ్యాప్ను ప్రిపేర్ చేయాలి. ఒక ప్రాంతపు విపత్తుల ఆధారంగా ఆ ప్రాంతాలకు రక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. తుఫాన్ తాకే ప్రాంతాలు ఉంటాయి, తీరం గోతకు గురయ్యే ప్రాంతాలు ఉంటాయి, కాలుష్యం అధికంగా ఉండే పట్టణ ప్రాంతాలు ఉంటాయి, భూకంపాల అవకాశాలు ఉన్న ప్రాంతాలు ఉంటాయి, చారిత్రాత్మక ప్రదేశాలు ఉంటాయి, నౌకాశ్రయాలు ఉంటాయి. వీటికి అనుగుణంగా ఏ ప్రాంతానికి ఏ రకమైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటే మనకి ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ఎంతో ముందుకు వెళ్ళిపోతుంది. చాలా కొత్త కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. అంతర్జాతీయ సహకారంతో అనేక పరిశ్రమలు వస్తాయని, ముఖ్యంగా విశాఖపట్నంలో వస్తాయని అంటున్నారు. సో ఈ అభివృద్ధిని మనం తట్టుకునేట్టుగా వీలుగా మన కోస్తా తీరాన్ని మనం కాపాడుకోకపోతే ఈ అభివృద్ధి మూలాన వచ్చే లాభం కన్నా ఈ పర్యావరణ మూలాన వచ్చే నష్టం ఎక్కువ అవుతుంది. ఈ విషయాన్ని మనం అంతా గుర్తుంచుకోవాలని చెప్తూ, I'm Doctor KSR Murthy, retired scientist from National Institute of Oceanography and also associate president of Andhra Pradesh Federation of Residential Welfare Association and chief convener of Confederation of Residential Welfare Association, CORWA. Thank you very much.